యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. 10వ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా పూర్ణాహుతి, చక్రతీర్థం నిర్వహించారు అర్చకులు. లక్ష్మీ సమేత నరసింహుడికి ఆలయం నుండి కొండపైన విష్ణు పుష్కరిణి వరకు సేవపై తీసుకువెళ్లి పూజలు నిర్వహించారు. పూజల అనంతరం విష్ణు పుష్కరిణిలో చక్రస్నాన ఘట్టం అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. కొండపై విష్ణు పుష్కరిణిలో చక్రస్నాన ఘట్టం ముగిసిన అనంతరం భక్తుల సౌకర్యార్థమై కొండ కింద నూతనంగా నిర్మించిన లక్ష్మీ పుష్కరిణిలో ఆలయ అర్చకులు పూజలు నిర్వహించిన అనంతరం భక్తులు చక్రతీర్థ స్నానాలు ఆచరించారు. ఆ విధంగా చక్రతీర్థ స్నానం ముగిసింది. అలాగే ఈ నెల 1వ తేదీన స్వస్తి వచనంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు రేపటి 11వ తేదీన అష్టోత్తర శత ఘటాభిషేకంతో ముగియనున్నాయి.
పంచకలశ స్నపనాధిష్టాన దేవతాభ్యో నమః. ఏతే
వస్తుందా ఫోటో? ఓకే.
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక నవానిక బ్రహ్మోత్సవాలు ఈ చక్రతీర్థంతో పరిసమాప్తమైనవి. స్వామివారు ఇన్ని రోజులు బట్టి స్వాహాకార స్వధాకార సుధాకరమైనటువంటి యజ్ఞ హవిస్సును స్వీకరించి కార్యక్రమం పూర్తయింది కాబట్టి అవభృత స్నానానికి విష్ణు పుష్కరిణికి ఇక్కడ వేయించేసినారు. ఈ విష్ణు పుష్కరిణికి జలాధిపత్యాన్ని, ఈ క్షేత్రానికి ఆధిపత్యాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారు వహించి ఉన్నారు. అందుకోసమే ఈ క్షేత్రం మరీ మహిమాన్వితమై ఉబ్బుతున్నది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ స్వామివారి యొక్క అపురూపమైన సన్నివేశం భక్తులందరూ కూడా అపారమైన ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. భక్తులందరూ కూడా సేవించారు, తరించారు. స్వస్తి.